భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగారు షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోట ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని ఈ ఒక్క కారణం చాలు మిమ్మల్ని అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగంద మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోటానికి ఏదో కారణం ఉంది అవకాశం లేదు వెంకి మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు

హలో తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ జీరో నైన్ జీరో సిక్స్ జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ మినిట్ హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ మినిట్స్ హలో రసూల్ నేను నంబర్ నోట్ చేసుకో ఈ నంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళాం ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చేయను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి ఎందుకువ ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివే నేను ఎలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటావు

ఏంటయ్యా షికార్లు తిన బరువుదాలు లేవడయ్యా తెలవటం నాలుగు గంటలకు లేవాలి ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలని ఈ చలికి తెలవటం నాలుగు గంటలకు లెస్తి తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు సెవెన్ కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు ఆ యోగ్గా అరే పుచ్చి బిస్ చూస్తాడు కొమ్మ చేస్తారు చూసాడు ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే కనిపిస్తుంది అబ్బాయి మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని దయ్యాలు అంతే సార్ కొంతమంది కనిపిస్తుంది

శంకిని అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకిాలు అయ్యేమో పాడుపడ్డ ఇళ్లలో పాడుపడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డాకిని అంటే కామెడీ దయాల వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది దయ్యం అవి కానీ కనిపించవు కనిపిస్తే వదలో మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టావు పగబట్టేస్తాయి విషయం తెలుసు ఇందాక నాకు దయ్యం కనపడలా ఊరకనే కామెడీ కన్నా దాకనే దైవ అంటే కామెడీ దయ్యం అనే పైగా మంది వృత్తి కదా వెంకటేశ్వరరావు ఆ రాజవాళ్ళకి దయ్యం గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కట్టి పడుతుంది మన క్వార్టర్లు మెడలు లేవు గానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇక్కడ చెయ్యదు

రండి రండి మీరు త్వరగా కట్ చేయకపోతే మావడి మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తు చేయడానికి కట్ చేయండి